సరుకు సన్నగా ఉంది. గుణం చూడు.
35 రూపాయలు ఉందంట చూడు, ఇట్లుంది.
ముఖం చూడొద్దు, గుణం చూడాలి.
35 రూపాయలు. అది 40, 45 రూపాయలు, 45 రూపాయలు కిలో. కలర్ ఉంది మాల్, టాప్ మాల్. ఒకటే బస్తా మిగిలింది మాల్ అయితే చూడొచ్చు. మా కామెంట్లో అడిగారు అనమాట గవర్ రేటు. 50 కిలోల బస్తా అనమాట, 15 రూపాయలు ఉంటుంది ఇది ధర వచ్చేసి. బెంగళూరు మాల్ 30 రూపాయలు కేజీ, నంబర్ 1 క్వాలిటీ ఉంది. నాట్లు చూడొచ్చు. కవర్ వచ్చేసి 30 కిలోలు ఉంటుంది అన్నమాట. బ్యాగ్ వచ్చేసి 60-70 కిలోలు ఉంటుంది. మాల్ అయితే నంబర్ 1 మన టాప్ మాల్ ఉంది ఈరోజు అయితే చూసుకోవచ్చు బజార్. 25 రూపాయలు కిలో అంట భెండి, నంబర్ 1 ఉంది చూడు. క్వాలిటీ చాలా లాట్స్ ఉన్నాయి, లాట్స్ బట్టి రేట్ అవుతుంది. 60 రూపాయలు కిలో అంటే ఇట్లా చూడు, క్వాలిటీ అయితే దొరుకుతుంది. నెంబర్ 1 ఉంది క్వాలిటీ. 60 రూపీస్ కేజీ. 60 రూపాయలు కిలో అంటుంది చూడు, 60 రూపాయలు కిలో. ఇట్లుంది మాల్ అయితే. అరటి గెలలు 400 నుంచి 350 క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట చూడొచ్చు. కళ్యాణి వంకాయలు వచ్చేసి 15 రూపాయలు కేజీ, నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉందన్నమాట. బస్సు వచ్చేసి 50 కిలోలు ఉంటుంది. ఉల్లిపరుకు వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్, ఇది కేజీ కట్ట ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది చూడొచ్చు. 50 కిలోల బస్సు ఉంటుంది. రేట్ వచ్చేసి 35 నుంచి 30 రూపాయలు అయితే అమ్ముతారు. నెంబర్ 1 క్వాలిటీ చూసుకోవచ్చు. నెంబర్ 1 ఉంది, 16 రూపాయలు అనమాట. ఇది వచ్చేసి బ్యాగ్ 25 కిలో ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ చూసుకోవచ్చు. 200 ఉన్నాయి, 200 బ్యాగ్ ఇది. 18 పూలు ఉన్నాయి, లోకల్ మాల్ ఇది చూడు. 180 రూపాయలు అంట 10 పూలు. బీరకాయలు వచ్చేసి 30 రూపాయలు కిలో, 40 నుంచి 45, 50 కిలోల బాక్స్ ఉంటుంది అన్నమాట ఇది అనంతపూర్ బీరకాయలు. టమాటా వచ్చేసి 300 నుంచి 250, 200 రూపాయలు అయితే అవుతున్నాయి. నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీని బట్టి రేట్స్ అయితే అవుతున్నాయి. టమాటా చూడొచ్చు. ఢిల్లీ గాజర్ వచ్చేసి 25 రూపాయల నుంచి 20 రూపాయలు అయితే అవుతున్నాయి. మనకి సంచి వచ్చేసి 50 కిలోలు ఉంటుంది. మాల్ అయితే టాప్ ఉంది. కాకరకాయ, స్టార్ కాకరకాయ అండి ఇది 350 నుంచి 300, 10 కిలోల కవరు, 10 కేజీస్ కవర్ అనమాట ఇది. ఇది 10 కిలోల కవరు కీరా 300 రూపాయలు ప్యాకెట్. ఇంకా మనం ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ రేట్ కూడా జర తక్కువ అవుతుంది అనమాట. చూడొచ్చు, మాల్ కూడా నెంబర్ 1 ఉంది. కందులు వచ్చేసి ఇవి 200 రూపాయలు, ఇవి 150 రూపాయలు. క్వాలిటీ బట్టి రేట్స్ అవుతున్నాయి. పీసులు వచ్చేసి 16 ఉంటాయి అన్నమాట. చిక్కుడుకాయ కవర్ వచ్చేసి 250 రూపాయలు. సోలాపూర్ చిక్కుడుకాయ ఇది 10 కిలో.